హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను సైడ్ జాయింట్లు పర్ఫెక్ట్గా చంక దగ్గర ప్లస్ గుర్తు వచ్చే విధంగా ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకున్నాము కదా, హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ చంక దగ్గర ఈ విధంగా ప్లస్ గుర్తు రావాలి అంటే ఫస్ట్ అయితే మనము ఒక కుట్టు వేసుకుంటాము కదా, ఇటు వన్ ఇంచు అలా వేసుకోకుండా ఇలా గుండు పిన్నులు అయితే పెట్టుకోవాలండి. కొత్తగా నేర్చుకునే వారికి డైరెక్ట్ కుట్టడం రాక సైడ్కి అయితే ఫస్ట్ ఒక వన్ ఇంచు కుట్టు అయితే వేసుకుంటారు కదా, అలా వేసుకోకుండా ఇలా పిన్నులు అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనము ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి సైడ్ జాయింట్లకు ఇక్కడ ఉక్సు పట్టి నుండి నాలుగో భాగానికి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సేమ్ ఇటువైపు వెనుక వైపు కూడా అదే విధంగా నాలుగో భాగానికి మార్కింగ్ చేసుకోవాలి. రెండు మార్కింగ్లను కలిసేటట్టుగా అయితే మనం ఇలా పిన్నులు అనేవి సెట్ చేసుకోవాలి. ఇలా పిన్నులు సెట్ చేసుకోవడం వల్ల మనకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. అయితే ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక కుట్టు అయితే వేసుకుంటారు కదా, అలా వేసుకోకండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇలా పిన్నులు పెట్టుకోండి. ఇలా పిన్నులు పెట్టుకున్న తర్వాత కొలత బ్లౌజ్ తీసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఫస్ట్ హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వరకు ఉంది హ్యాండ్ లూజ్ అనేది. సేమ్ కరెక్ట్గా ఈ విధంగా నీట్గా పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి హ్యాండ్ లూజ్కి. అదేవిధంగా ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి కరెక్ట్గా చూడండి, షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టును కరెక్ట్గా నీట్గా ఈ విధంగా పట్టుకోవాలి. చూడండి ఇక్కడ కూడా సమానంగా పట్టుకొని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ కొలత బ్లౌజ్ను కూడా అదే విధంగా పట్టుకోవాలండి. చూడండి షోల్డర్ దగ్గర నుండి కరెక్ట్గా ఇలా నీట్గా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని చూసుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి ఈ విధంగా రెండు షోల్డర్ కుట్లు ఒకే దగ్గర పెట్టుకొని అయితే ఈ విధంగా చూసుకోవాలి. చూడండి ఇక్కడ నేను ఆల్రెడీ మార్కింగ్ చేశాను కదా, చంక దగ్గర కుట్టు అనేది ఈ కుట్టుకు కరెక్ట్గా మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్లను నీట్గా కలుపుకోవాలండి, వంకర టింకర పోకుండా. ఫస్ట్ మీరు మార్కర్ తోటి నీట్గా మార్కింగ్ చేసుకుంటే కనుక కుట్టు అనేది మీకు కరెక్ట్గా వస్తుందండి. ఎక్కడ కూడా వంకర టింకర పోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ పై నుండి కరెక్ట్గా మనం కుట్టు వేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చేలాగా ఎలా సెట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టార్టింగ్లో ఇక్కడ కొద్దిగా రఫ్ ఇచ్చుకోవాలండి. ఇలా కొంచెం రఫ్ ఇచ్చుకుంటే మనకు ఊడిపోకుండా ఉంటుంది. ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ చంక దగ్గరికి వచ్చేసరికి మనకు కరెక్ట్గా ప్లస్ గుర్తు డైరెక్ట్ అయితే రాదండి, మనం చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా మనకు రెండు కుట్లు అనేవి కలుస్తున్నాయా లేవా అనేది ఫస్టే మనం చూసుకునే కుట్టు వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చిన్నగా మనకు తేడా వచ్చినా కూడా ప్లస్ గుర్తు అనేది రాదండి. అందుకే మనం చూసుకోవాలి, కరెక్ట్గా నీట్గా సెట్ చేసుకోవాలి. రెండు సమానంగా కలిసేటట్టుగా ఈ విధంగా సెట్ చేసుకొని కుట్టు వేసుకుంటే కనుక ప్లస్ గుర్తు అనేది ఖచ్చితంగా వస్తుందండి. మీరు హ్యాండ్స్ అనేవి కరెక్ట్గా కటింగ్ చేస్తే కనుక ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను మార్కింగ్ చేస్తున్నాను మీకు కనబడేటట్టుగా. ఇలా ఫస్టే మనం చూసుకొని కుట్టు వేసుకుంటే కనుక ఎవరికైనా ఖచ్చితంగా ప్లస్ గుర్తు అనేది వస్తుందండి. అందుకే మీరు ఫస్ట్ ఒక కుట్టు వేసుకోకండి, డైరెక్ట్ ఇలా మనకు ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చే కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టే ఫస్ట్ వేసుకోండి. అట్లా వేసుకుంటేనే మీకు ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా గుండు పిన్నుల సహాయంతో మీరు నీట్గా వేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. చూడండి, కరెక్ట్గా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దానిపై నుండి స్ట్రేట్గా అయితే కుట్టు వేసుకున్నాం. అదే మనం మార్కింగ్ వేసుకోకుండా డైరెక్ట్ కుడితే ఒక్కొక్కసారి వంకర టింకర పోతుందండి. చూడండి, ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసుకున్నాం కదా, దీని పక్క నుండి మనం రెండు మూడు ఎన్నైనా వేసుకోవచ్చు అండి కుట్లు అనేవి. ఇక్కడ నేను ఇంకొక రెండు ఎక్స్ట్రాగా వేస్తున్నాను. సేమ్ ఫస్ట్ మనం ఇక్కడ ఎలా వేసుకున్నామో అదే విధంగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. కిందికి వచ్చేసరికి చిన్నగా రఫ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇటు సైడ్ మనం ఏ విధంగా వేసుకున్నామో అటు సైడ్ కూడా సైడ్ జాయింట్లో అదే విధంగా వేసుకుంటే సరిపోతుందండి. కుట్టిన తర్వాత ప్లస్ గుర్తు వచ్చిందా లేదా చూపిస్తాను చూడండి. చూడండి, ఈ కుట్లు అనేటివి కూడా మనకు చాలా నీట్గా వస్తాయండి. చూడండి ఎంత నీట్గా ఎంత స్ట్రేట్గా వచ్చాయో. లెంత్ కూడా మనం కరెక్ట్ పావించు లెంత్తో మంచిగా నీట్గా వచ్చాయి చూసారా. ఇప్పుడు ప్లస్ గుర్తు వచ్చిందా లేదా చూపిస్తాను చూడండి. చూడండి, కరెక్ట్గా మనకు మార్కింగ్ చేసుకొని మనం వేసుకున్నాం కదా, కరెక్ట్గా వచ్చింది చూసారా. మీరు కూడా ఇదే విధంగా వేసుకుంటే కనుక ఖచ్చితంగా నీట్గా వస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.